So one more beautiful colour అండి. ఎల్లో కలర్కి కైండ్ ఆఫ్ గ్రీనిష్ కలర్తో మనకి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీస్ అయితే చాలా light weight and very unique pattern ఉన్నాయన్నమాట. సో శారీ అంతా కూడా చూడొచ్చు, కంప్లీట్ చిన్న చిన్న గోల్డెన్ జరీ బుటీస్ తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేసి green colour with kalamkari pattern వచ్చేస్తుంది. షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద బార్డర్ వచ్చేసి చక్కగా రిచ్ బార్డర్ ప్రింటింగ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి, రిచ్ పళ్ళు ఉంటుంది. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు, మంచి శారీస్ ఉన్నాయి అసలుకి. సో బ్లౌజ్ కూడా contrast colour blouse with golden colour zari buti కూడా ఉంటుందండి. So this the complete look of the saree and grab soon. So one more beautiful green colour అండి. ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది, వెరీ యూనిక్ ప్యాటర్న్లో తీసుకున్నారు. టూ షేడ్స్ ఆఫ్ గ్రీన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూడండి, ఇట్లాగా మనకి లైట్ గ్రీన్ కలర్తో ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్తో తీసుకొని హైలైట్ చేసామన్నమాట. That border కూడా చూడొచ్చు, కంప్లీట్ ప్రింటింగ్ ప్యాటర్న్లో వస్తుంది పిచ్వాయ్ అనేది. And remaining part of the saree అంతా కూడా జెరీ బుటీస్ ఉన్నాయి కదా, సో ఇది వచ్చేసి మనకి వీవింగ్ ఉంటుంది. షోల్డర్ పార్ట్లో కూడా స్మాల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, కంప్లీట్ పిచ్వాయ్తోనే మనకి పళ్ళు హైలైట్ చేశారు. సో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ ఉంటుంది with complete lotus design and golden colour zari buttis. So this so one more beautiful fabric అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో డ్యూయల్ షేడ్లో ఉంటుందండి శారీ అనేది. చూడొచ్చు, మంచి కైండ్ ఆఫ్ వైలెట్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది, బార్డర్ అనేది మనకి హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో త్రూ అవుట్ the sari మనకి ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ చూడొచ్చు, చక్కగా రిచ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. మొత్తం కూడా ప్రింట్ వస్తుంది. మనకి బాడీలో కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న జెరీ బూటీస్ అనేది, అది వీవింగ్లో వస్తుందండి. షోల్డర్ పార్ట్లో కూడా చక్కగా కలంకారీ ప్యాటర్న్లో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఇన్ కంప్లీట్ పిచ్వాయ్ డిజైన్ అయితే తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాన్ ఇట్లా కాంట్రాస్ట్ అండి. బార్డర్లో ఉన్న కలర్ని తీసుకొని బ్లౌజ్ మొత్తం కూడా లోటస్ డిజైన్ తీసుకొని హైలైట్. అండ్ మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grab soon. So one more beautiful colour in green colour తీసుకున్నారండి. గ్రీన్ కలర్కి కైండ్ ఆఫ్ బ్రౌన్ కలర్తో మనకి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So one more beautiful saree colours అండి. ఇది వచ్చేసి వన్ మోర్ క్యాట్లాగ్లో ఉంటుంది అనమాట. సో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, బార్డర్స్ అంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది. పార్ట్ ఆఫ్ the sari అంతా కూడా మంచి చిక్కు కలర్ తీసుకొని హైలైట్ చేశారు. చూడొచ్చు, బ్యూటిఫుల్ చిక్కు కలర్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి green colour borders with two sides కూడా కలంకారీ ప్రింట్ వస్తుందండి. సో కలంకారీ ప్రింట్ ఉంటుంది విత్ గోల్డెన్ కలర్ జెరీ బుటీస్ తీసుకొని ఆల్ ఓవర్ శారీ కూడా మనకి జెరీ బుటీ అయితే ఉంటుంది. షోల్డర్ పార్ట్ కూడా మనకి కంప్లీట్ ప్లెయిన్ ఇవ్వకుండా చక్కగా కాంట్రాస్ట్ కలర్ తీసుకొని కలంకారీ బార్డర్ ఇచ్చేశారు. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో, బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఎలిఫెంట్ ప్యాటర్న్ తోనే మనకి పళ్ళు ఉంటుంది గ్రీన్ కలర్తో. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లోనే ఉంటుందండి. All over blouse with printing వస్తుంది అనమాట blouse. So this the complete look of the saree and grab soon. Thank you.
So one more beautiful colour combination అండి. చూడొచ్చు, డార్క్ బ్రౌన్ కలర్కి కైండ్ ఆఫ్ గ్రేయిష్ కలర్ లాగా మనకి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో అందరికీ కూడా శారీస్ అయితే ఖచ్చితంగా అందుతాయి. సో టస్సర్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. సో చూడొచ్చు, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లాగా పిచ్వై అండ్ బార్డర్స్ వచ్చేసి పిచ్వై తీసుకొని హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ మనకి కింద వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్లో స్మాల్ బార్డర్ తీసుకున్నారు. అండ్ రిచ్ పళ్ళు వస్తుందండి మనకి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్లో కూడా చూడొచ్చు మనకి సింపుల్ గోల్డెన్ కలర్ జరీ బుట్టి అనేది ఉంటుంది. So this the complete look of the saree. So beautiful saree అండి. లావెండర్ కలర్కి డార్క్ వైన్ కలర్తో బార్డర్ ఇచ్చారనమాట. సో మనకి బార్డర్ ఏదైతే కలర్ తీసుకున్నారో అదే కలర్ని శారీలో కూడా యూజ్ చేశారండి. ఓన్లీ బార్డర్ అండ్ పళ్ళు కాకుండా ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ కదా, దీని మీద మిడిల్లో చూడండి డార్క్ వైన్ కలర్ ఫ్లోరల్లో కూడా ఇచ్చారనమాట. సో అదే కాన్సెప్ట్తో మనకి బార్డర్ కూడా dark wine colour with complete గా కూడా వీవింగ్ బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్. రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు అనేది హెవీ పళ్ళు ఉంటుంది పికాక్ డిజైన్ తోని. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుందండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. బడ్జెట్ రేంజ్ లో ఉన్న శారీస్ అన్నమాట. Grabs. So one more beautiful saree అండి. గ్రే కలర్ కి బ్లాక్ కలర్ లో తీసుకున్నారు. మంచి యాష్ కలర్ అనమాట. గ్రేలో కూడా డిఫరెంట్ కలర్ లో తీసుకున్నారనమాట. సో మహేశ్వరి సిల్క్ ఉంటుంది శారీ. చూడండి ఎంత బాగుందో ప్రింట్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది. సో ఈ పర్టికులర్ శారీస్ కి కొంచెం గంజి పెట్టించుకొని ఐరన్ చేయించుకుంటే చాలా బాగుంటాయండి. మీకు గంజి పెట్టుకోకుండా వాడుకోకూడదా అంటే వాడుకోవచ్చు, కాకపోతే కొంచెం మెత్తగా అవుతాయి అనమాట. సో గంజి ఉంటే చాలా బాగుంటుంది. సో రిచ్ పళ్ళు ఉంటుంది. బార్డర్స్ కూడా చక్కగా యూనిక్ బార్డర్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ మీద యాష్ కలర్ తో బుట్టీస్ ఇచ్చారనమాట. So this the complete look of the saree అండి. గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. వన్ మోర్ డిజైన్ అనమాట. ఇది క్యాటలాగ్ వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ లో తీసుకున్నాము. కలర్స్ కూడా చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే. సో శారీ కలర్ చూడండి, బ్యూటిఫుల్ మస్టర్డ్ ఎల్లో కలర్ కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ వచ్చేసి మనకి కాంజీవరం బార్డర్స్ వస్తాయి. రిమైనింగ్ శారీ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి బ్రౌన్ కలర్ మీద కలంకారీ వచ్చేస్తుంది. సో బార్డర్స్ లో కూడా మీరు గమనించినట్లయితే Kanjeevaram border followed by the nice kalamkari border ఇచ్చారనమాట. సో పళ్ళు వచ్చేసి కలంకారీ ఉంది కదా, సో బ్లౌజ్ వచ్చేసి బ్రౌన్ కలర్ మీద చిన్న చిన్న బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను just. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి చాలా బాగుందన్నమాట. డార్క్ స్నఫ్ కలర్ కి లైట్ స్నఫ్ కలర్ కాంబినేషన్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో శారీ బేస్ వచ్చేసి లైట్ కలర్ ఉంటుంది, లైట్ వైన్ కలర్, దాని మీద డార్క్ వైన్ కలర్ తో ఫ్లోరల్ అండి.
So this the complete look of the saree. Saree అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట. బార్డర్స్ కూడా చక్కగా గోల్డెన్ కలర్ జరీతో హెవీ వీవింగ్, కింద వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ అనమాట. సో పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుందండి, కలంకారీ పళ్ళు వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉండే శారీస్, బాడీ హగ్గింగ్ ఉంటాయి. సో బ్లౌజ్ కూడా మనకి బుటీస్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్లో బుటీస్ కలర్ బుటీస్ వచ్చేస్తాయి అనమాట. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. Grabs. So one more beautiful saree colour అండి. అసలు కలర్ చూడండి, మంచి డిఫరెంట్ షేడ్ అండి. ఇది ఎట్లా చెప్పాలి అంటే ఒకలాంటి పింక్ కలర్ అనమాట. లైట్ పింక్లో కూడా యునీక్ షేడ్ వస్తుంది కదా, ఆ షేడ్తో తీసుకున్నారు. సో శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్తో లైట్ అండ్ డార్క్ వర్షన్స్ తీసుకొని హైలైట్ చేశారు. సో బార్డర్ వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ కలర్ బార్డర్ ఉంటుంది, followed by the nice kalamkari border కూడా. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా బ్రౌన్ కలర్ మీద కలంకారీ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బ్రౌన్ కలరే ఉంటుంది. విత్ హ్యాండ్స్ కి చూడండి ఎంత చక్కగా వీవింగ్ బార్డర్ తీసుకున్నారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్ ఆఫ్ శారీస్ అండి. మహేశ్వరి సిల్క్ లో మన దగ్గర అయితే కంపల్సరీ మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉంటాయి అనమాట. So this the complete look and grabs. So one more beautiful saree and green with maroon colour combination అండి. Dark mehndi green colour border ఇచ్చారు, శారీ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా beautiful mehndi green colour with floral pattern. Borders కూడా మనకి చక్కగా నీట్ బార్డర్స్ ఇచ్చేసారనమాట. మెరూన్ కలర్ మీద జింకలు తీసుకొని మనకి చాలా చాలా నీట్గా ఉందండి. బార్డర్ అయితే నిజంగా చాలా క్యూట్ ఉందన్నమాట, యూనిక్గా కూడా ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. కొంచెం ఆల్ ఓవర్స్ కావాలి, సింపుల్గా కాదు హెవీగా ఉండాలి అనుకునే వాళ్ళు. కలర్స్ కూడా బాగున్నాయి, పళ్ళు బాగుంది, బ్లౌజ్ బాగుంది, బార్డర్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. So three sets ready to dispatch ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. డార్క్ పింక్ కలర్లో ఉంటుంది, కైండ్ ఆఫ్ మెజెంటా కలర్ లాగా ఇచ్చారనమాట. సో దానికి బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్లూ కలర్ జింకల్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జింకలు తీసుకొని హైలైట్ చేశారు. సో శారీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఫ్లోరల్తో. ఓన్లీ బార్డర్స్ వచ్చేసి చక్కగా వీవింగ్ బార్డర్స్ అండి. నీట్గా జింకలు తీసుకొని హెవీ వీవింగ్తో ఇచ్చారనమాట. శారీ అంతా కూడా ఇదే కాన్సెప్ట్తో ఉంటుంది. పళ్ళు కూడా మనకి చక్కగా పికాక్స్ తీసుకొని హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా చిన్న చిన్న శారీ కలర్తో చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా జెరీ బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look and grabs. So one more beautiful saree అండి. బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీ అనేది మొత్తం కూడా ప్రింటెడ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే ఫ్లవర్ డిజైన్ అనేది ప్రింటింగ్ వస్తుంది. బార్డర్స్ టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్స్ వస్తాయి. బార్డర్స్లో కూడా మనకి చక్కగా యూనిక్ ప్యాటర్న్ తీసుకున్నారండి. సో ఇప్పటిదాకా మనం చూసినవన్నీ కూడా పోచంపల్లి బార్డర్స్, కలంకారీ బార్డర్స్ ఇట్లా తీసుకున్నాము. అదర్వైజ్ కడీ బార్డర్ వస్తుంది. కానీ ఈ పర్టికులర్ శారీకి బార్డర్ కూడా చాలా నీట్గా హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇట్లా జింకలు తీసుకొని బ్యూటిఫుల్ ఉందన్నమాట.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ పళ్ళు అంతా పికాక్ మోటివ్స్. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ blouse. So this complete look and grab soon. So one more beautiful saree అండి. శారీ అంతా కూడా చూడండి, చక్కగా ఆ మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. Beautiful saree. All over saree అంతా కూడా ఇట్లానే ప్రింట్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి అన్నమాట. బ్యూటిఫుల్ వీవింగ్ బార్డర్స్ వచ్చేసినాయి. That too with deers design అండి. బార్డర్స్ కూడా కాంబినేషన్ కూడా మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది, మెరూన్ విత్ బ్లాక్ అనేది. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటాయండి. సెమీ my sorry Mysore Maheshwari silk వస్తుంది అనమాట. సారీ, బ్లౌజ్ కూడా మనకి చక్కగా బుటీస్ తీసుకున్నారు. సో ఇది వద్దు అనుకున్నా మన దగ్గర ఏమైనా ప్లెయిన్ బ్లాక్ బ్లౌజెస్ ఉన్నా కూడా ఈజీగా పేరప్ చేసేసుకోవచ్చండి. So multiples ready to dispatch ఉన్నాయన్నమాట. Grabs. So one more beautiful saree అండి. మహేశ్వరి సిల్క్లో అగైన్ ఆల్ ఓవర్ ప్యాటర్న్తో తీసుకొచ్చామన్నమాట. ఈ శారీ అయితే కొంచెము యూనిక్గా. సో లాస్ట్ టైం అన్ని కలంకారీస్, కొన్ని డాల్స్, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, పోచంపల్లీస్ ఇట్లా తెచ్చాం కదా. సో ఈ సారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. కలర్ కూడా చాలా బాగుందండి. డార్క్ కాకి కలర్ ఉంటుంది. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. వైన్ కలర్ బార్డర్స్ మీద కంప్లీట్ జింకల్ అండి. ఇదంతా కూడా హెవీ జింకల్ మనకి వీవింగ్ లో వచ్చేసినాయి అనమాట. పళ్ళు కూడా మనకి పికాక్ పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి అగైన్ బార్డర్ ఉంటుందండి. సో ఇది బార్డర్ కూడా మనకి చాలా యూనిక్గా ఉందన్నమాట. సో బార్డర్లో చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్ జింకలు తీసుకొని హైలైట్ చేసి కొంచెం యూనిక్ ప్యాటర్న్ ఇచ్చారు. So multiples ready to dispatch ఉన్నాయండి. Grabs. So one more beautiful saree అండి. నేవీ బ్లూ కలర్కి మెరూన్ కలర్ బార్డర్స్ ఇచ్చారనమాట. మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటాయి. బాడీ హగ్గింగ్ అండ్ చాలా చాలా సాఫ్ట్ ఉండే ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లానే ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. ప్రింట్ వస్తుంది. బాడీ అంతా కూడా మనకి ప్రింట్ ఉంటుంది. ఓన్లీ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. So I think most probably three sets ready to dispatch ఉన్నాయండి. సో this rich pallu in peacock design. Blouse కూడా మనకి బుటీస్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో. సో that మనకి మెరూన్ మీద శారీ కలర్తో బుటీస్ కూడా ఇచ్చారండి. సో చూసారు కదా, డిజైన్ అయితే చాలా చక్కగా ఉంది. గ్రాబ్స్.